TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఉభయ గోదావరి జిల్లాల మధ్య వశిష్ఠ గోదావరిపై ఉన్న దిండి చించినాడ బ్రిడ్జి నుండి భారీ వాహనాల రాకపోకలను జూలై 25 శుక్రవారం నుండి తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. రవాణా శాఖ, ఆర్అండ్బి మరియు ఆర్టీసీ అధికారులతో సమీక్ష చేసిన ఆయన ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. గత కొంతకాలంగా బ్రిడ్జిపై వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వారధిపై పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ఇనుప చువ్వలు బయటకు వచ్చి వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. గుంతలు పడినప్పుడు సంబంధిత శాఖాధికారులు తాత్కాలిక మరమ్మతులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. నెల క్రితం గుంతలు పూడ్చి మరమ్మతులు చేసినప్పటికీ తిరిగి యథావిధిగా గుంతలు ఏర్పడి బ్రిడ్జిపై ప్రయాణం ప్రమాదభరితంగా మారింది. దీంతో బ్రిడ్జి మరమ్మతులు చేయాల్సిన నేపథ్యంలో భారీ వాహనాల రాకపోకలపై నిషేధం విధించి అత్యవసరంగా మరమ్మతులు చేపట్టేందుకు శ్రీకారం చుట్టారు. లైట్ మోటార్ వాహనాలు, గరిష్టంగా గంటకు 30 కిలోమీటర్ల వేగంతో వెళ్లే వాహనాలకు, ద్విచక్ర వాహనాలకు బ్రిడ్జిపై నుండి వెళ్లేందుకు అనుమతి ఉంది. భీమవరం, పాలకొల్లు, నర్సాపురం నుండి రాజోలు, అమలాపురం, కాకినాడ వైపు వెళ్లే వాహనాలు, అలాగే అమలాపురం, కాకినాడ, కత్తిపూడి నుండి చించినాడ మీదుగా వెళ్లే వాహనాలను సిద్ధాంతం బ్రిడ్జి మీదుగా మళ్లిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. స్కూలు, కళాశాల బస్సులు కూడా ప్రత్యామ్నాయ మార్గం చూసుకోవాలని అధికారులు తెలిపారు.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్. ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్. గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 ఆఫర్. లాంగ్ కుర్తీస్ 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.